ఇలా పెట్టేసుకుని వ్యాన్ పంపించండి.
అదే అంటున్నాను. బ్యాండ్ ఇలా పట్టుకొని నుంచుని పోతే అయిపోద్ది అందరూ కూడా. అని రండి.
లాభం ఎక్కడి నుంచి వచ్చిందో అంటే దీని మీద ఏమో అడిగినట్టు.
సాంబార్ గట్రా మునిగిపోతుంది ఏమో.
Start.
ఎవరికి ఇస్తే అది కట్టేసేయండి.
Start.
అందరికీ నా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ అధినేత కావూరి వరలక్ష్మి గారి పెళ్లి రోజు జరుపుకుంటున్న సందర్భంగా వారి దంపతుల్ని ఇటువంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలనే ఆలోచనతోటి ముందుకు వచ్చి మీ ఇతరులకు కూడా ఈ విధమైన కార్యక్రమాలు చేయాలనే ఆదర్శంగా ఉండాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి వాటిలో కొంతమంది రోగులకి పళ్ళు, పలహారంలో దుప్పట్లు, అలాగే బిర్యానీ, భోజనం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మనకి తోడ్పడినటువంటి ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా చాలా ఆనందంగా చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న మా అక్కగారు బావగారు వరలక్ష్మి గారికి బావగారికి కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వరలక్ష్మి గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు గుడ్ కేర్ హెల్పింగ్ ద్వారా. ఈరోజు లేపర్సీ సంబంధించిన గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళకి ఫుడ్ అందించడం, తర్వాత దుప్పట్లు పంచడం జరుగుతుంది. ఇలా చేస్తున్నందుకు అక్కడి నుంచి.
Good care helping society అధినేత అయినటువంటి కావూరి వరలక్ష్మి గారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లోని సెప్టిక్ వార్డులోని ఉన్న పేషెంట్లకి మంచి ఫుడ్, అలాగే చలికాలం కాబట్టి దుప్పట్లు మరియు బిస్కెట్ ప్యాకెట్స్ అందించాలని, ఇటువంటి కార్యక్రమం మరెన్నో చేయాలని వారి దంపతులను అనుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీమతి అండ్ శ్రీ కావూరి వరలక్ష్మి గారు మరియు సురేష్ గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి సెప్టిక్ వార్డులో ఉన్నటువంటి పేషెంట్లకు భోజనం మరియు బిస్కెట్స్, దుప్పట్లు, ఫ్రూట్స్ వితరణ చేయడం జరుగుతుంది. కనుక ఇలాంటి కార్యక్రమం చేస్తూ అనేక కార్యక్రమాలు కూడా అందరు.
నేను వస్తున్నాను, తర్వాత చెప్తాను.
మూల తోసండి, బకెట్లు చెప్తాను. అలా తోసేయండి. అవి పెట్టేయండి మేడం, బిర్యానీ ప్యాకెట్లు అవి కూడా.